Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మేషరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ మాసంలో వచ్చేటప్పటికి ముందుగా మేషరాశి వారికి గ్రహస్థితి గమనించినట్లయితే ఈ రాశి వారికి లాభస్థానంలో శని అత్యంత బలవంతుడిగా ఉన్నాడు. అదేవిధంగా వ్యయ స్థానంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అదేవిధంగా ధనస్థానాల్లో గురుగ్రహ సంచారం అనేది ఉంది, అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి షష్టమంలో కేతు మంచి అనుకూలమైనటువంటి స్థానాల్లో, తృతీయంలో వచ్చేటప్పటికి రాశి వారికి కుజుడు మంచి అనుకూలమైనటువంటి అమృత స్థానంలో ఉన్నాడు. చతుర్థంలో మనం చూసినట్లయితే ఈ రాశి వారికి బుధగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. సెప్టెంబర్లో వచ్చేటప్పటికి నాలుగో తారీఖున బుధుడు సింహరాశిలోకి సంచారం, దాని తర్వాత సెప్టెంబర్లోనే మళ్ళీ తిరిగి ఇరవై రెండో తారీఖున బుధగ్రహ సంచారం అనేది కన్యా రాశిలోకి జరుగుతున్నది అన్నమాట. అంటే సింహాన్ని నుంచి కన్యలో జరుగుతుంది. అదే శుక్రగ్రహ సంచారం అనేది కూడా వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ సెప్టెంబర్లో మనం ఒకటో తారీఖున చూసినట్లయితే శుక్రుడు ఎప్పుడైతే కన్యారాశిలో ఉన్నాడో కేతువుతో కలిసి ఉన్నాడు. కేతువుతో కలిసినటువంటి శుక్రుడు తులారాశిలోకి సంచారం జరుగుతున్నది సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు. రవిగ్రహ సంచారం వచ్చేటప్పటికి సెప్టెంబర్ పదహారవ తారీఖున తన యొక్క మార్పు జరుగుతున్నది. రవిగ్రహ సంచారం మారుతున్నది వచ్చేటప్పటికి మనకు సింహరాశిలోకి స్వస్థానంలోకి జరుగుతున్నది అన్నమాట. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇటువంటి గ్రహస్థితి మేషరాశి వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో ఒక మేషరాశి వారికి వచ్చేటప్పటికి సింహరాశిలోకి రవిగ్రహ సంచారం అనేది కొద్దిగా మేజర్ ట్రాన్సిట్గా చెప్పచ్చు. రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా కూడా గోచరిస్తున్నది. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. నేను ప్రతి నెల ఒక ర్యాంకింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే ఏ రాశికి ఎటువంటి ర్యాంకింగ్ అనే దాని ప్రకారంగా చేస్తే సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి వచ్చేటప్పటికి ఫస్ట్ నెంబర్ వన్ ర్యాంక్ ఇవ్వడం జరిగిందన్నమాట. అసలు ఎందుకు సెప్టెంబర్లో మేషరాశి వారికి ఎక్కువగా ర్యాంక్ ఇవ్వడం జరిగింది అంటే ఈ రాశి వారికి ముఖ్యంగా కుజ కుజుడు మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. తృతీయంలో కుజుడు, మరియు అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ధనస్థానంలో గురుగ్రహ సంచారం, లాభస్థానంలో శనిగ్రహ సంచారం, ఇటువంటి పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతుల విషయంలో మీరు చేసేటువంటి పనుల్లో ఒక అడుగు ముందుకు పడడం అనేది జరుగుతుంది. వ్యాపార పరంగా ఎదగాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో గడిచినటువంటి ఆగస్టు నెల కల్లా సెప్టెంబర్ నెల అనేది ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది రాశి వారికి. ఎందుకని సెప్టెంబర్ నెల అంత అనుకూలంగా ఉందంటే కుజగ్రహ సంచారం అనేది బాగా యోగించబోతున్నది. అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే పంచమంలో ఉన్నటువంటి రవి యొక్క స్థానచలనం అనేది జరుగుతుంది. సెప్టెంబర్ పదహారవ తారీఖున ఈ యొక్క రవిగ్రహ సంచారం అనేది కన్యా రాశిలోకి ఎప్పుడైతే జరుగుతుందో అది అత్యంత అనుకూలంగా ఉంటుంది.
సెప్టెంబర్ పదహారు పదిహేనవ తారీఖు వరకు కొంచెం అటు ఇటుగా ఉన్న మీరు చేసేటువంటి పనుల్లో ఏవైతే మందగొండిగా సాగుతున్నటువంటి పనులను మీరు ఆలోచిస్తున్నారో వాటిలో ఒక మూమెంట్ రావడం జరుగుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా మీరు చేయాలనుకున్నటువంటి ఏవైతే కార్యాలు ఉన్నాయో ఆ కార్యాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఒకే రాశికి అంటే ఈ మేషరాశి వారికి మనం గమనించినట్లయితే ఫర్ నెంబర్ వన్ ర్యాంక్ ఇవ్వడానికి కారణం ఇక్కడ ముఖ్యంగా వచ్చేటప్పటికి గురువు, కుజుడు మరియు అదేవిధంగా రవిగ్రహ సంచార, రవి యొక్క అనుకూలత, శని యొక్క అనుకూలత, మంచి అనుకూలమైనటువంటి గ్రహస్థితి. సెప్టెంబర్లో పదిహే పదహారవ తారీఖు నుంచి రాశి వారికి తిరుగుండదు. ఎందుకంటే వృత్తిపరంగా, వ్యాపార పరంగాను, మరి అదేవిధంగా శత్రు సంబంధితమైన విషయాలను, ఆరోగ్యపరంగాను రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. గత రెండు నెలలు ఏవైతే జన్మరాశిలోకి కుజగ్రహ సంచారం, ధనస్థానంలోకి కుజుడు యొక్క మార్పు వల్ల వీరికి వీరికి ఏర్పడినటువంటి ప్రభావం ఏదైతే ఉందో వాటి నుంచి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను, ప్రమోషన్స్ పరంగాను, ఇంక్రిమెంట్స్ పరంగాను, ఉద్యోగ మార్పు చేర్పుల గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లోనూ పదహారో తారీఖు నుంచి చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు రియల్ ఎస్టేట్గా చాలా వరకు స్తబ్దుగా ఉన్నటువంటి ప్రాపర్టీస్ కానీ లేకపోతే వీటిని ఎలా వదిలించుకోవాలా అని అర్థం కానటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి ఒక మార్గం అనేది సుగమం అవడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా వ్యాపార పరంగా ఎవరైతే క్రూడ్ ఆయిల్స్లో కానీ, రిఫైనరీస్లో కానీ వృత్తిపరంగా కూడా పనిచేస్తున్నటువంటి వారికి, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఒక మూమెంట్ అనేది రావడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ప్రిలిమ్స్ కానీ కోసం ప్రిపేర్ అవుతున్నారో నూతన ఉత్తేజంతో పనిచేయగల పనిచేయగలుగుతారో, చదవగలుగుతారు, కాన్సన్ట్రేట్ కరెక్ట్గా చేయగలుగుతారు. వారికి ముందున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించడానికి వారు బాగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక కదలిక, ఎన్నో సంవత్సరాల నుంచి వివాహం కానటువంటి వారు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఒక మార్పు అనేది రావడం జరుగుతుంది. వివాహం గురించి మీరు అనుకున్నటువంటి సంబంధం, మీరు కోరుకున్నటువంటి సంబంధం, మీకు నచ్చినటువంటి సంబంధం మీ బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా మీకు రావటం మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నటువంటి సమయం వచ్చిందా అన్నట్లుగా ఉంటుంది. దూర ప్రాంత విద్యా ప్రయత్న సంబంధితమైన విషయాలు, విద్యా ప్రయత్నంలో విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితం పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి చాలా అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. ఈ రాశి వారికి మనం చెప్పాలంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు తర్వాత ధన సంబంధితమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రగ్రహ సంచారం అష్టమంలోకి మారుతుంది. శుక్రుడు అష్టమంలోకి మారినప్పుడు శుక్రగ్రహ దృష్టి వచ్చేటప్పటికి ధనస్థానం మీద ఉంటుంది. అంటే గురువు యొక్క దృష్టి గురువు ఉన్నటువంటి స్థానం మీద శుక్రగ్రహ దృష్టి పడినప్పుడు అది అత్యంత అనుకూలమైనటువంటి స్థితిగా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. ఫైనాన్షియల్ రికవరీ, వడ్డీ వ్యాపారం కానీ ఫైనాన్షియల్ మూవ్మెంట్ చేస్తున్నటువంటి వారికి మేషరాశి వారికి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది.
ఇరుగు పొరుగు సఖ్యత విషయం, కుటుంబ వృద్ధి గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక కదలిక రావటం అనేది జరుగుతుంది. సంతానం గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ యొక్క నెల అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో కుటుంబ వృద్ధి అంటే కుటుంబ సంఖ్యలో ఇంకొకరు చేరటం, అంటే వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి నేను ఈ యొక్క సంవత్సరంలోనే చెప్పడం జరిగిందన్నమాట. మేషరాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడే వివాహం ప్రయత్నాలు చేయండి, వివాహం చేసుకోండి అని చెప్పాను. ఎందుకంటే గురువు శుభదృష్టితో ఉన్నప్పుడు, శుభస్థానంలో ఉన్నప్పుడు కూడా వివాహ ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సుఖమైనటువంటి సమయంలోనే వివాహం జరిగినప్పుడు అనుకూలత అనేది ఎక్కువగా ఇంటికి రావడం జరుగుతుంది. ఆ ప్రేమ సంబంధితమైన విషయాల్లో మొదటి పదిహేను రోజులు కొంచెం కట్టుగా ఉన్నప్పటికీ కూడా మీ మనసులో ఉన్నటువంటి ఏవైతే భావ భావం ఏదైతే ఉంటుందో దాన్ని వ్యక్తపరచగలుగుతారు. వాటిలో కొంచెం అనుకూలత అనేది పొందటం, మానసిక ఆనందంతో ఉండగలుగుతారు. అన్య స్త్రీ సంపర్కం కానీ అన్య పురుషులతో కలవాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్య ఎదుర్కొంటున్నటువంటి వారికి రికవరీ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది. మానసిక చింత నుంచి బయటకు రాగలుగుతారు. సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలతో మీ యొక్క కుటుంబ ఆనందంతో గడపగలుగుతారు. కుటుంబంతో, స్నేహితులతో ఈ యొక్క నెల పదహారవ తారీఖు నుంచి గడపటం, మానసిక ఆనందానికి పుణ్య నది స్నానం చేయటం అనేది జరుగుతుంది ఈ యొక్క నెల. మేషరాశి వారికి పరిహారాల గురించి మనం చెప్పినట్లయితే మేషరాశి వారికి శ్రావణ మాసంలో, ఎందుకంటే శ్రావణ మాసం అనేది వచ్చేసింది, ఈ శ్రావణ మాసంలో అన్ని లక్ష్ముల్ని మనకు అంటే ధైర్యలక్ష్మి, ఐశ్వర్యాన్ని, కుటుంబాన్ని, సంతానాన్ని ఇచ్చేటువంటి లక్ష్మి వ్రతం అనేది అందరూ చేస్తారు. మరి మేషరాశి వారు ఎటువంటి వ్రతం చేసుకుంటే వారికి ఈ నెలలో ఇంకా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరి అదేవిధంగా దేవుణ్ణి ఏ విధంగా పూజించాలి అనేది కూడా చూద్దాం. మేషరాశి వారు ఈ రోజు ఈ యొక్క నెలలో, ఎందుకంటే శ్రావణ మాసంలో మీరు పూజించేటప్పుడు ముందుగా వచ్చేటప్పటికి ఎరుపు తెలుపు పూలతో పూజించండి. ఎరుపు తెలుపు పూలతో పూజించడం వల్ల రాహుగ్రహ ప్రభావం ఏదైతే మిమ్మల్ని వెంటాడుతుందో, ముఖ్యంగా అధికమైనటువంటి ఖర్చు, అనుకోనటువంటి ఖర్చు, ఆరోగ్య సంబంధితమైనటువంటి ప్రభావాల నుండి మిమ్మల్ని బయటికి తీసుకురాగలుగుతుంది. లక్ష్మీ స్వరూపం అనేది మీకు ఇంట్లో దా తాండవించగలుగుతుంది. మీరు ఇంట్లో దీపారాధన పెట్టేటప్పుడు ఉదయం పూట, సాయంకాలం పూట గుమ్మానికి ఇరువైపులా దీపాన్ని దీపాన్ని వెలిగించండి సాయంకాలం పూట కూడా. మరి అదేవిధంగా మీరు ఏదైతే దీపం వెలిగిస్తున్నారో దాన్ని కొబ్బరి నూనెతో వెలిగించగలిగితే ఐశ్వర్య ప్రాప్తి అనేది పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.